ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 97వ రోజున శ్రీ నృసింహ పురాణంలో భారద్వాజ మహర్షి సూత మహామునిని సహస్రానీకుడైనటువంటి రాజు యొక్క కథ గురించి ప్రశ్నించడం, అంతా ఆ సూత మహాముని ఆ సహస్రానీకుడైనటువంటి రాజు ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నటువంటి కాలంలో భృగు మహర్షి ఆ రాజ్యమునకు విచ్చేయడం, అంతా రాజు ఆ భృగు మహర్షిని అర్ఘ్యపాద్య ఆసనములతో యథాశక్తిగా సత్కరించి ఆ విష్ణు భగవానుని యొక్క అవతార కథల గురించి మరియు నృసింహస్వామి వారి యొక్క భక్తి పూజా విధానములు మహాత్మ్యము గురించి ప్రశ్నించడం, అంతా ఆ భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సుకు వెళ్ళడము ఇత్యాది అంశములను మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, అందులో భాగంగా ఈ రోజున రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుని యొక్క నేత్రము తిరిగి ఏ విధంగా ఆ శుక్రాచార్యులు పొందారు, వామనావతార స్వరూపంలో ఏ విధంగా పోగొట్టుకున్నారు, తిరిగి ఆ శ్రీహరిని ప్రార్థన చేసి పొందారు అనేటువంటి అంశాన్ని ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. అంతా ఆ సహస్రానీకుడైనటువంటి రాజు అడుగుతున్నారు మార్కండేయ మహర్షి, ఓ మార్కండేయ, పూర్వము శుక్రాచార్యులు బలియాగంలో వామనుడు పొడవగా ఆ పోయినటువంటి ఆ నేత్రమును అనగా కన్నును శ్రీహరిని ఏ విధంగా స్తుతించి తిరిగి పొందగలిగాడు అని ఆ మార్కండేయ మహర్షిని ప్రశ్నించాడు ఆ రాజు. అలా రాజు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా మార్కండేయుడు ఈ విధంగా అంటున్నాడు. అలా వామనుడిచే పోగొట్టుకోబడినటువంటి కన్ను గలవాడైనటువంటి రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు అనేక తీర్థములను తిరిగి ఒక చోట గంగాజలంలో నిలిచి దేవదేవుడైనటువంటి భక్తవాత్సల్యుడైనటువంటి ఆ భగవంతుణ్ణి పూజించి చేతులెత్తి శంఖచక్ర గదాధారి సనాతనుడు అయినటువంటి ఆ నరసింహస్వామి వారిని మనస్సులో ధ్యానించి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సంవతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం జ్వాలాహుం విలవాలోల క్రోడకారంజ భార్గవాహ.
యోగానందక్షత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః అని ఆ నరసింహస్వామి వారిని మనస్సులో ధ్యానం చేశాడు, స్తోత్రం చేశాడని తెలియజేస్తూ ఈ రోజున శుక్రాచార్యులచే ఆ మహావిష్ణువు స్తోత్రము ఏ విధంగా ఉన్నది అని మనం తెలుసుకుంటున్నాం. శుక్రాచార్యకృత శ్రీ మహావిష్ణు స్తోత్రరత్న వామనేన సవిద్ధాక్షో బహుతీర్థేషు భార్గవః జాహ్నవీ శైలే స్థిత్వా దేవమభ్యర్చ్య వామనం ఊర్ధ్వబాహుః సదేవేశం శంఖచక్ర గదాధరం ఉదిసంతించాతుష్టావ నరసింహం సనాతనం నమామి దేవం విశ్వేశం వామనం విష్ణురూపిణం బలిదర్పహరం శాంతం శాశ్వతం పురుషోత్తమం ధీరం శూరం మహాదేవం సర్వగం సర్వభావనం అనాదిమజరం నిత్యం నమామి గరుడధ్వజం సురాసురైః భక్తిమధ్యస్థుతో నారాయణ సదా పూజితం చ హృషీకేశం తం నమామి జగద్గురుం హృది సంకల్పయద్రూప సంధ్యాయంతి యతయః సదా జ్యోతిరూపమనోపమ్యం నరసింహం నమామ్యహం జ్యోతిరూప మనోపమ్యం నరసింహం నమామ్యహం న జానంతి పరం రూపం బ్రహ్మాద్యా దేవతాగణాః యస్యావతార రూపాణి సమర్చంతి నమామి తం ఏతస్సమస్తం ఏనాదౌ సృష్టం దుష్టవధాత్ పునః త్రాతం యత్ర జగల్లీనం తం నమామి జనార్దనం. భక్తైరభ్యర్చితో యస్తు నిత్యం భక్త ప్రియో హి యః తం దేవమమలం దివ్యం ప్రణమామి జగత్పతిం దుర్లభం చాపి భక్తానాం యః ప్రయచ్చతి తోషితః తం సర్వసాక్షిణం విష్ణుం ప్రణమామి సనాతనం. ఇతి స్థుతో జగన్నాథః పురా శక్రేణ పార్థివా ప్రాదుర్బభూవ తస్యాగ్రే శంఖచక్ర గదాధరః. అంతా శుక్రాచార్యులు ఈ విధంగా ఆ విష్ణు భగవానుణ్ణి స్తోత్రం చేశాడు. దాని అర్థం ఏమిటంటే, నేను సమస్త లోకాలకి ప్రభువైనటువంటి దేవదేవుడైనటువంటి ఆ వామనుడికి నమస్కరిస్తున్నాను. అతడు ఆ బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని వదలగొట్టినటువంటి పరమశాంతము, సనాతన పురుషోత్తముడు మరియు ధీరుడు, శూరుడు, శంఖచక్ర గదాధారి, పరిశుద్ధుడు, జ్ఞాన సంపన్నుడు, అచ్యుతుడు. అటువంటి వానికి నేను చేతులు ఎత్తి భక్తితో నమస్కరిస్తున్నాను. అతడు సర్వశక్తివంతుడు, సర్వాంతర్యామి, అందరినీ సృష్టించేటువంటి వాడు, నిత్య యవ్వనుడు, ఆదిలేని భగవంతుడు, గరుడధ్వజుడు. అటువంటి వానికి మనస్ఫూర్తిగా నేను నమస్కరిస్తున్నాను. దేవతలు, రాక్షసులు ఎల్లప్పుడూ కూడా స్తోత్రం చేసేటువంటి జగద్గురువైనటువంటి ఋషికేశునకు నేను నమస్కరిస్తున్నాను. యతీశ్వరులు తమ హృదయంలో ఎల్లప్పుడూ ధ్యానించే జ్యోతి స్వరూపుడు అయినటువంటి ఆ నరసింహస్వామి వారికి నేను నమస్కృతులు అర్పిస్తున్నాను. బ్రహ్మా మొదలైనటువంటి దేవతలు యథార్థముగా తెలుసుకోలేని స్వరూపం కలవాడు. అందువల్లనే వారు ఎల్లప్పుడూ అవతార స్వరూపాన్ని పూజిస్తూ ఉంటారు. అటువంటి శ్రీహరికి నేను భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తున్నాను. మొదట ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి వాడు, దుష్టులను సంహరించి సజ్జనులను రక్షించేటువంటి వాడు, లయకారకుడు అయినటువంటి ఆ జనార్దనుడికి నేను నమస్కరిస్తున్నాను. భక్తులచే పూజించబడివాడు, భక్తులను ప్రేమించువాడు, పరమానందమయుడు, నిర్మల జగదీశ్వర సకల రూపుడైన వానికి నేను నమస్కరిస్తున్నాను. సర్వసాక్షి సనాతనుడైన ఆ విష్ణు భగవానునికి నేను నమస్కరిస్తున్నాను అని శుక్రాచార్యుడు స్తోత్రం చేయగా, జగన్నాథుడైనటువంటి భక్తవత్సలుడైనటువంటి ఆ శంఖచక్ర గదాధరుడు ఆ శుక్రాచార్య యొక్క ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఓ శుక్రాచార్య, గంగబొడ్డుని ఎందుకు నన్ను స్తుతించావు అని నారాయణుడు ప్రశ్నించగా శుక్రాచార్య వారు అంటున్నారు, ఓ దేవదేవా, పూర్వము నేను ఘోరమైనటువంటి తప్పు చేశాను. దాని యొక్క దోష పరిహారార్థం నిన్ను ఈ విధంగా స్తుతించాను అని పలకగా, అలా భగవంతుడైనటువంటి నారాయణుడు, ఓ మునీశ్వర, నాకు అపరాధం చేయటం వల్ల నీకు ఒక కన్ను పోయింది, ఇప్పుడు నీచే స్తుతించబడి సంతోషించాను అని పలికి దేవదేవుడు నవ్వుతూ తన పాంచజన్యము అనేటువంటి శంఖంతో పోయినటువంటి ఆ కంటిని అలా స్పర్శ చేశాడంటే తాకాడు.
అలా ఆ పాంచజన్యం యొక్క శంఖ స్పర్శ వల్లనే అతనికి నిర్మలమైనటువంటి శుద్ధమైనటువంటి కన్ను తిరిగి ఏర్పడింది. అది పూర్వపు కన్నులాగానే ఉన్నది. ఈ విధంగా ఆ శుక్రాచార్యునకు కంటిని అనుగ్రహించి అతనిచే పూజించబడి మాధవుడు అక్కడ నుండి అంతర్ధానమైనాడు. భగవంతుని యొక్క అనుగ్రహం చేత శుక్రాచార్యుడు మరలా తన కంటిని పొందినటువంటి విధానాన్ని అంతా కూడా నీకు సవిస్తరంగా చెప్పాను అని ఆ మార్కండేయ మహర్షి ఆ రాజుతో తెలియజేశారని అంటూ ఇంకా అంటున్నారు, నీవింకా నా నుండి ఏమి వినగోరుతున్నావు కోరవలసింది అని మార్కండేయుడు ఆ రాజును అడిగాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ జలభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నారసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.